Welcome to my channel Hello Madanapalle. మనమైతే ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఏడవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం శనివారం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మదనపల్లి టమోటా దిగుమతి విషయానికి వస్తే ఇక మొట్టమొదటిసారికి వేలంపాట్లు మొదలయ్యే Bhagyalakshmi Mandi, G P R, Madina, N S R, J B T, Veerabhadra, Malik. ఇక్కడ ఈ లైన్ చూసుకుంటే ఇక్కడ దిగుమతి అయితే కొన్ని మండీలకి తగ్గినా కూడా కొన్ని మండీలకి నిన్నలాగా వచ్చింది. తగ్గడం అంటే భారీగా ఏం తగ్గలేదు, ఒక నూరు క్రేట్లు రెండు వందల క్రేట్లు అయితే తగ్గాయి. నిన్న చూసుకుంటే అన్ని మండీలకు ఒక వెయ్యి నుంచి పన్నెండు పదమూడు వందలు పదహైదు వందల క్రేట్ల వరకు పైపక్క వచ్చాయి. కింద పక్క చూసుకున్నా కూడా కొన్ని మూడు మండీలకి అట్లా మూడు నాలుగు మండీలకి అయితే దిగుమతి తగ్గింది, కొన్ని మండీలకి నిన్నలాగా వచ్చింది. టోటల్గా చూసుకుంటే దిగుమతి అయితే ఈరోజు అయితే ఒక పది పదహైదు శాతం అయితే దిగుమతి అయితే మదనపల్లి మార్కెట్లో తగ్గింది. ఇక ధరల విషయానికి వస్తే ఇక అన్ని మండీల యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ధరలు చూసుకుంటే ముందుగా ఈ పొడికాయలు చూసుకుంటే ఇవి నూరు రూపాయల నుంచి మొదలై నూట పది, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై, నూరు రూపాయల నుంచి నూట యాభై, hundred rupees to one fifty రూపాయలు, నూట యాభై నూరు నుంచి నూట యాభై వరకు పొడికాయలు పలకడం జరిగింది. ఈ మిక్సింగ్ కాయలు చూసుకుంటే ఇవి నూట యాభై రూపాయల నుంచి మొదలై నూట డెబ్బై, రెండు వందలు, రెండు ముప్పై, రెండు యాభై, రెండు డెబ్బై, మూడు వందల వరకు అయితే ఈ మిక్సింగ్ కాయలు పలకడం జరిగింది. One fifty rupees to three hundred rupees, నూట యాభై నుంచి మూడు వందల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు చూసుకుంటే ఇవి మూడు వందల నుంచి మొదలై మూడు ఇరవై, మూడు నలభై, మూడు అరవై, మూడు ఎనభై, నాలుగు వందల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ మీడియాలు పలికాయి. Three hundred rupees to four hundred, మూడు వందల నుంచి నాలుగు వందల వరకు సెకండ్ క్వాలిటీ మీడియాలు పలకడం జరిగింది. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే నాలుగు వందల నుంచి మొదలై నాలుగు ఇరవై, నాలుగు నలభై, నాలుగు అరవై, నాలుగు ఎనభై, ఐదు వందల వరకు అయితే ఈ క్లాస్ కాయలు పలికాయి. Four hundred rupees to five hundred, నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు క్లాస్ కాయలు పలకడం జరిగింది. ఇక ఈరోజు అయితే మదనపల్లి టాప్ రేట్ చూసుకుంటే ఒక ఒక మార్కెట్లో ఐదు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ రేట్ పలికింది. మిగతా మార్కెట్లో చూసుకుంటే నాలుగు అరవై నుంచి ఐదు వందల వరకు టాప్ రేట్లు పలికినా కూడా ఎక్కువ ఐటాలు కూడా ఐదు వందలతో ప్రతి మండీలోనే టాప్ రేట్ పలికింది. ఇంచుమించుగా ఒక మండీలో ఐదు వందల ముప్పై రూపాయలు పలికింది. నిన్న చూసుకుంటే నిన్న నాలుగు నలభై, నాలుగు అరవై, అక్కడక్కడ నాలుగు తొంభై కూడా టాప్ రేట్ పలికినా కూడా నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు కొంచెం ధర ఒక ఇరవై ముప్పై రూపాయలు ధర అయితే పెరగడం జరిగింది. అంతేగాని ఎక్కువ పెరగలేదు. ఎక్కువ చూసుకుంటే ఇరవై ముప్పై అయితే ధర పెరగడం జరిగింది. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.